ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 6వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం Tula rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలను వీరు ఈ రోజు పొందుకుంటారు, అలాగే ఈ రోజు రాత్రి 9:10 లోపు మీ యొక్క జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. ఇది మీకు అదృష్టమనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం జనవరి 6వ తేదీ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రాత్రి 9:10 లోపు మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయమైనా సరే తీసుకుంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. వీరిని ప్రేమించేవారు, వీరిని అభిమానించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అయినప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా వీరి యొక్క లైఫ్లో ఖచ్చితంగా ఉంటారు. వారి మూలంగా జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా Tula rasi వారి యొక్క జీవితంలో శత్రువుల వల్ల కూడా అనేక రకాల ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి 6వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ రాత్రి 9:10 లోపు ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క కెరియర్ కి సంబంధించి, ఆర్థిక జీవితానికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఒక ఆదాయ మార్గం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదిస్తారు, మరికొంతమంది ఉద్యోగం చేస్తూ, మరికొంతమంది కుల వృత్తులు చేస్తూ, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అంటే మీ యొక్క ఆదాయ మార్గం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ నైతే ఈ రోజు రాత్రి 9:10 లోపు మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే అది ఏదైనా కావచ్చు. ఉదాహరణకి చూస్తే ఉద్యోగస్తులు ప్రమోషన్ కి సంబంధించి కావచ్చు, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కావచ్చు, లేకపోతే మీకు పని ఒత్తిడి తగ్గించడం కోసం మరికొంతమంది ఎంప్లాయీస్ ని మీ యొక్క కార్యాలయంలో తీసుకుంటున్నారని, ఈ విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఏదైనా పెద్ద శుభవార్తను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. లోన్ల కోసం అప్లై చేసుకుని మీరు వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారు, లేకపోతే డబ్బు సమకూర్చుకొని నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఈ రోజు రాత్రి 9:10 లోపు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఫలించబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు వృత్తి జీవితంలో ఎటువంటి ప్రతికూలతలైతే మీరు ఎదుర్కొంటున్నారో, చాలా కాలంగా మీరు మీ యొక్క వృత్తి జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని నిరాశపడుతున్నారో వారి జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైన శుభవార్తనైతే వారు వినబోతున్నారు. అంటే మీ యొక్క ఆదాయ మార్గం ఏదైతే ఉందో దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని వింటారు. మరికొంతమంది ఆర్థిక పురోగతికి సంబంధించి గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే ఆర్థికంగా మీరు ఎవరి దగ్గరైనా డబ్బులు అప్పు చేసి వాటిని తీర్చడంలో విఫలమవుతున్నారు, తీర్చడానికి ఒక అవకాశం మీ ముందుకు రావటం. అలాగే మీరు కనుక ఏదైనా మరొక ఆదాయ మార్గం రావాలని, అంటే ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్నారు, మరొక ఆదాయ మార్గం కోసం ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నాలు చేశారు, వారు కూడా దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే రాత్రి 9:10 లోపు ఏ సమయంలో అయినా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి, కెరియర్ కి సంబంధించి ఒక అద్భుతమైన శుభవార్తను ఈ యొక్క జనవరి 6వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో రాత్రి 9:10 లోపు ఏ సమయంలో అయినా వినే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితులు ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా కొన్ని విలాసవంతమైన వస్తువుల కోసం లేకపోతే కనుక కొన్ని పెట్టుబడుల కోసం మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేస్తున్నా కానీ ఆలోచించి పని చేయండి. మీరు ఎటువంటి ఆలోచన లేకుండా పొరపాటుగా ఏవైనా నిర్ణయాలు తీసుకున్నా, ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నా అవి మీకు మేలుకు బదులుగా కీడును చేస్తాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Tula rasi జాతకులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే Tula rasi వారికి వైవాహిక జీవితంలో కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా మీరు చాలా కాలంగా దూరంగా ఉంటున్న వారైతే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు మాట్లాడటం, తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా వైవాహిక జీవితంలో సానుకూల పరిణామాలు ఉంటాయి. కానీ తోబుట్టువులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ వెళ్ళకండి. సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్యను తగ్గించుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు కూడా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. విదేశాలకు వెళ్ళటానికి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు రాబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మీకు ఈ యొక్క జనవరి 6వ తేదీ సోమవారం అనేది ఉండబోతుంది. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా మీకు వస్తాయి. అలాగే చాలా కాలంగా మాట్లాడని బంధువులతో ఈ రోజు మీరు ఫోన్లో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు బయటకు వెళ్లే సమయంలో మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారికి నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది. కానీ డ్రైవింగ్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఈ Tula rasi వారికి జనవరి 6వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి, పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.